కాపాడుదాం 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 ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఐ వెంటనే, ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఐ వెంటనే, ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఐ వెంటనే, ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఐ వెంటనే, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలు, ప్రజాప్రతినిధులు.
ఆర్డీటీతో మమేకమై జర్నలిస్టులు పనిచేస్తూ వచ్చి చాలా కాలంగా పనిచేస్తూ వచ్చినారు. వాళ్ళు చేసిన సేవలు రాయడము, అట్లా చేయడం. ఒక ఆర్డీటీ గురించి అందరికీ తెలుసు, మీకు కూడా అంత స్టడీ, మీరు కూడా స్టడీ చేసింటారు సార్. ఒక గట్టిగా మీ స్థాయిలో గట్టిగా ప్రయత్నం చేసి ఎలాగైనా ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరించాలని కోరుతున్నాను. ఈ అందులో మా జర్నలిస్టుల బాధ్యతగా మేము కూడా మా వంతు మేము ఒత్తిడి తీసుకురావాలో భాగంగా మేము ఈరోజు ప్రదర్శన చేసి ఒక మీకు వినతిపత్రం ఇస్తున్నాం సార్ మీ ద్వారా సార్.
మీరు పంపే నివేదిక మాకు మీరు పంపుతారు కదా సార్ గవర్నమెంట్కి.
ఓకే, అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా శుభోదయం. మీ అందరికీ తెలుసు, జిల్లాలో ఆర్డిటి సేవ్ ఆర్డిటి, ఆర్డిటి రెన్యువల్ రావాలని అన్ని రంగంలో ఉన్నటువంటి మేధావులు, పెద్దలు, సమాజాన్ని పైన బాధితులు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రదర్శన చేయడం జరుగుతోంది. మీరు కూడా చేశారు. ఖచ్చితంగా మీ అందరికీ సభాసముఖంగా తెలియజేస్తున్నాను. నేను కానీ ప్రభుత్వంలో కానీ అందరూ కూడా చిత్తశుద్ధితో దీని గురించి పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలి అన్నీ కూడా చేస్తున్నాము. మోన్చో గారు కూడా మాతో టచ్లో ఉన్నారు. వాళ్ళకి కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి. అలాంటి చిన్న దాని నుంచి కూడా we are supporting whatever best we can do. అయితే ఇప్పుడు దాకా మనకు కలెక్టర్ గారికి కానీ మమ్మల్ని నివేదిక పంపమని కేంద్ర ప్రభుత్వం కానీ ఏమీ అడగలేదు. ఇది వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళదైన ఒక పద్ధతి ఉంది. ఎందుకంటే ఇది కేంద్ర చట్టం ప్రకారం ఇది ఇంప్లిమెంట్ అయ్యే ఒక ప్రక్రియ. సో కేంద్ర ప్రభుత్వం వారి పనిలో ఉన్నారు. సో వివిధ నివేదికని కేంద్ర ప్రభుత్వం సంస్థలకి అడిగినారు, వాళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు. Let us hope that good results will come. Definitely RDT వారు అనంతపురం జిల్లాకి చేసిన కృషి చాలా ఎక్కువ ఉంది. మీ అందరు కూడా ఖచ్చితంగా ఎలాంటి సహాయ సహకారం కావాలి అన్నీ కూడా చేస్తామని తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు.
Okay sir.
కరువుకి మారుపేరంటే అనంతపురం జిల్లాలో దశాబ్దాలుగా పేదలు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడుతున్నారంటే ఆర్డిటి సేవలు ఉమ్మడి జిల్లాలో కొంతకాలంగా కుంటుపడినాయి. ఎఫ్సిఆర్ఏ నిబంధనలు ఉల్లంఘించారని చెప్పి పూర్తిగా ఆర్డిటి సంస్థ యొక్క ఖాతాలను జప్తు చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ ఖాతాలను పునరుద్ధరించి ఉమ్మడి అనంతపురం జిల్లాలో యథావిధిగా ఆర్డిటి సేవలు కొనసాగేలా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది. మనం చూసాం, గతంలో ఫాదర్ ఫెర్రర్ ఒక మంచి ఆశయంతో ఈ సంస్థను స్థాపించారు. దశాబ్దాలుగా ఈ జిల్లాలో కూడు గుడ్డ నీడ అన్న నినాదంతో ప్రభుత్వం చేయలేనటువంటి పనులు కూడా ఈ ఆర్డిటి చేపట్టింది. ఎన్నో గ్రామాలకు సాగునీరు అందించడంతో పాటు వ్యవసాయ అభివృద్ధి కూడా ఎంతో తోడ్పాటు అందించింది. ఈ జిల్లాలో ఎంతో మంది మట్టిలో మాణిక్యాలను క్రీడాకారులుగా, సంగీత విద్వాంసులుగా, కళాకారులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర ఆర్డిటికి ఉంది. ఫాదర్ ఫెర్రర్ ఎంతో గొప్ప ఆశయంతో ఈ జిల్లాలో కరువు రూపురేఖలు మార్చేందుకు, అన్ని విధాల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అభివృద్ధి చెందేందుకు ఎంతో దోహదం చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున నిధులు తెచ్చి ఈ జిల్లాలో కరువును పారదోలేందుకు ఫాదర్ ఫెర్రర్ గొప్ప ఆశయంతో ఆర్డిటిని స్థాపించారు. ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. అగ్రికల్చర్కు ఎంతో చేయూతనిస్తున్నారు. రైతులకు, బలుగు బలహీన వర్గాలకి ఈ జిల్లాలో ఆర్డిటి ఎంతో గొప్ప సహాయం అందిస్తుంది. మహిళా సంఘాలను ప్రభుత్వానికి ధీటుగా మహిళా సంఘాలను నిర్మించి పొదుపు సంఘాలను ఉపాధి హామీలు, ఉపాధి కల్పిస్తున్నటువంటి చరిత్ర ఆర్డిటిది. అనేక రకాల రాయితీలు జిల్లాలో ఆర్డిటి కల్పిస్తుంది. ఈ జిల్లాలో ఎన్నో కరువులు వచ్చినప్పుడు ఆర్డిటి ఆదుకుంది. ఫెర్రర్ నూకని జిల్లాలో గతంలో పంపిణీ చేయడం జరిగింది. కూడు గుడ్డ ఇల్లు అనే నినాదంతో ఆర్డిటి పేదలకు ఎన్నో ఉపయోగకర కార్యక్రమాలు చేపట్టింది. చదువుకి, వైద్యానికి ఈ జిల్లాలో పెద్దపీట వేసి అనేక మంది ప్రాణాలు కాపాడినటువంటి గొప్ప ధార్మిక సంస్థ ఆర్డిటి. సేవా కార్యక్రమాలకు పెట్టింది ఆర్డిటి. విద్యా వైద్యం పేరుతో ఎన్నో కళాశాలలు, స్కూల్లో పాఠశాలలు నిర్మించారు. ప్రతి గ్రామంలో ఎస్సీ కాలనీలో పాఠశాలలు నిర్మించి అట్టడుగున్నటువంటి ఎస్సీ ఎస్టీలకు చదువును చెప్పించి క్రీడల్లో కానీ సంగీతంలో కానీ ఎంతోమంది క్రీడాకారులు ఈరోజు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారంటే దానికి కారణం ఆర్డిటి. ఇలాంటి ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏ ఖాతాలను క్లోజ్ చేయడం, ఈ సంవత్సరం పూర్తిగా విద్యార్థులకు కల్పిస్తున్నటువంటి ఫెసిలిటీ కూడా కల్పించేటువంటి పరిస్థితి ఉంది. మాకున్న సమాచారం ఈ అనంతపురం జిల్లా నుంచి ఆర్డిటి పక్క దేశాలకు వెళ్ళేటువంటి ఆలోచనలు ఉందని కూడా చాలా పుకార్లు వస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా చొరవ తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ముఖ్యంగా కేంద్రంతో చర్చించి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి janasena, అదేవిధంగా tdp నాయకులు, tdp పెద్దలు చొరవ తీసుకొని ఈ ఆర్డిటి సేవలు యథావిధంగా అనంతపురం జిల్లాలో పాటు ఈ రాయలసీమలో కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది.
మన మాన్సు ఫెర్రర్ వారి యొక్క వంశీయులు మొత్తం అంతా కూడా మన కరువు ప్రాంతం అనేటువంటి అనంత జిల్లాను ఎన్నుకొని ఇక్కడ పేదరికాన్ని పూర్తిగా రూపుమాపాలంటే సంకల్పంతో ఇక్కడ మనకి పేదలకు, తర్వాత నిరుపేదలైనటువంటి వాళ్ళకి, వికలాంగులకు మంచి సంక్షేమాన్ని అందించాలంటే ఉద్దేశంతో పూర్తిగా అనంత జిల్లాలో ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ప్రభుత్వానికి ధీటుగా ఎన్నో సంక్షేమ పథకాలని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మాన్సు ఫెర్రర్ గారు. ఈరోజు ఈ రకమైన దుస్థితి రావడము చాలా దురదృష్టకరమైన అంశము. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ దీని మీద స్పందించి మన ఎఫ్సిఆర్ఐని ఇమ్మీడియట్గా పునరుద్ధరించాలని మన ఏపీడబ్ల్యూఏ సత్యసాయి జిల్లా అండ్ అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాల నుంచి కూడా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆర్డీటీని రక్షించుకునే విధంగా పాటుపడాలని ప్రతి ఒక్కరూ ఉద్యమ దిశలో ప్రయాణించి ఆర్డీటీని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిరుపేదలకి సేవలు అందిస్తున్నటువంటి ఆర్డీటీని మనం అందరము కూడా కలిసికట్టుగా సంరక్షించుకునేసి మరింత సేవా కార్యక్రమాలు అందించే విధంగా మనం తోడ్పాటును అందించే విధంగా ముందుకెళ్లాలని కోరుతున్నాం. Thank you.
సంస్థ అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో చేస్తున్న సేవలు అపారం. ఆర్టీడీ ఏం చేసింది ఏం అనేది అందరి జిల్లా ప్రజల నుంచి ప్రజాప్రతినిధులు అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏ లైసెన్సును రద్దు చేశారు. ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు స్పందించాయి, ఆందోళన చేశాయి, ఆందోళన కూడా చేశాయి. ఇదే నేపథ్యంలో అధికార కూటమి ప్రభుత్వం కూడా స్పందించి ఎస్పెషల్లీ సీఎం గారు అయితే అందరూ లెటర్లు రాశారు ప్రధానమంత్రికి, అందరికీ. గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా సానుకూలంగా ఉంది. కొత్త లైసెన్స్ కోసం అప్లై చేయమంటే ఆ మేరకు అప్లై చేసింది ఆర్డీటీ. ఆర్డీటీ వాళ్ళు అడిగిన మేరకు రిపోర్ట్లన్నీ పంపించింది. ఈ నేపథ్యంలో మన జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఢిల్లీకి వెళ్ళాలి. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దను కలిసి ఫాలోఅప్ చేయాలి. అది ఆల్రెడీగా ఫైల్ ప్రాసెస్లో ఉంది. గట్టిగా ప్రయత్నం చేస్తే అయిపోతుంది. ఎందుకంటే మన ఆర్డీటీ అనేది జిల్లా ప్రజలకు జిల్లా ఎంతో సేవ చేస్తుంది. ఆ సేవలు కొనసాగించాలంటే ఆర్డీటీని మనం రక్షించుకోవాలా. ఇది అందరి బాధ్యత. జిల్లాలోని ప్రస్తుతం కర్తవ్యం అంటే జిల్లాలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ గట్టిగా ప్రయత్నిస్తారని ఆల్రెడీగా హామీ ఇస్తాం. మేము ఢిల్లీకి వెళ్తాం, ఆ విషయంలో పోరాటం చేస్తామని చెప్పారు. ఆ విషయంలో గట్టిగా ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా ఏపీడబ్ల్యూజే తరఫున ఆశిస్తున్నాం.
ఒక థామస్ మన్రో, సత్యసాయి బాబా వీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ఈ కరువు జిల్లాలో అయిన నిరుపేదల సమస్యలు పరిష్కరించారు, వారికి అండగా నిలబడ్డారు. ఇలాంటి తరుణంలో మన ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ రద్దు చేయడం చాలా బాధాకరమైన విషయం. మొత్తం ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది. ఆర్డిటి ప్రభుత్వాలు కూడా చేయలేని ఎన్నో కార్యక్రమాలు, అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టి నిరుపేదల మదిలో వారు చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇటువంటి ఆర్డిటికి ఈరోజు కష్టం వచ్చింది. ఈ ఆర్డిటిని మనమందరము చేయి చేయి కలిపి రక్షించుకుందాం. ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ లైసెన్స్ వచ్చేంత వరకు మనం పోరాటం కొనసాగిస్తాం. ఏపీడబ్ల్యూ తరఫున మేము కూడా ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ లైసెన్స్ పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నాం. మాతో పాటు మేమే కాదు, ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు స్పందించాలి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు స్పందించాలి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు సైతం స్పందించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ ఆర్డిటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్లి తక్షణమే ఎఫ్సిఆర్ఐ లైసెన్సులు రద్దు చేస్తే ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ కరువు ప్రజలకు అందే ఆస్కారం ఉంది. కాబట్టి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ లైసెన్సు పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నాం.